అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి వినాయకుడి యొక్క విశిష్టత, వినాయకుడి యొక్క విశేషాల గురించి తెలుసుకుందామా. వినాయకుని యొక్క నామాలు అంటే పేర్లు వచ్చేసి శ్రీ గణపతి గణేశుడు. హిందూ సాంప్రదాయంలో విఘ్నేశ్వరుడు విద్యా, బుద్ధి, ఐశ్వర్యం, విజయానికి అధిపతిగా ఆయన యొక్క విశిష్టతను కలిగి ఉన్నాడనమాట. ఏ శుభకార్యాన్నైనా మొదలుపెట్టే ముందు గణపతిని పూజించడం ఆనవాయితీ. విద్యా ఆరంభం, పరీక్షలు, విద్యా కార్యక్రమాల్లో వినాయకుడిని ముందుగా పూజిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా వివాహాలు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే ముందు కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఆయన కృప వలన ధనం, సౌభాగ్యం కలుగుతుందని ప్రజల యొక్క నమ్మకం. భక్తులు ఇబ్బందులను తొలగించి సుఖశాంతులను ప్రసాదిస్తూ ఉంటారని కూడా అందరూ నమ్ముతూ ఉంటారన్నమాట. అంటే వినాయకుడు కరుణామయుడు, ఐశ్వర్యదాత, అంతేకాకుండా మంగళ కార్య అధిపతి, విజ్ఞాన జ్ఞాన ప్రసాదకుడు, విజ్ఞానాలను తొలగించేవాడు అనమాట వినాయకుడు అంటే. అయితే వినాయకుడి యొక్క విశేషాలు ఏంటా అనుకుంటున్నారా? ఆయనకు ఏనుగు తల ఉండటమే ప్రత్యేకత. అంతేకాకుండా లడ్డూలు ఆయనకి ఇష్టమైన నైవేద్యంగా కూడా ఉందన్నమాట. మూషికం అంటే ఎలుక ఆయన వాహనంగా ఉందన్నమాట. అంటే గణేష చతుర్థి రోజున ఆయనకి చాలా విశేషమైన పూజలను చేస్తూ ఉంటారు. మొత్తానికి వినాయకుడు అంటే ఆది పూజ దేవుడుగా భక్తులు ఆయన్ని కొలుస్తూ ఉంటారు. విజయానికి సూచకగా, శుభ ఫలితాన్ని కలిగించే దైవంగా ఆయన్ని కొలుస్తూ ఉంటారనమాట. ఇక వినాయకుడి యొక్క అవయవాల గురించి మనం చూసినట్లయితే ఆయనకి చూసారా, ఆయన యొక్క ప్రత్యేకమైన ఆకారాన్ని అయితే ఆయన కలిగి ఉంటాడు కదా. తల గజముఖం అన్నమాట. అంటే ఇది బుద్ధి జ్ఞానానికి సూచికగా ఉందన్నమాట. చెవులు పెద్దగా ఉంటాయి, అంటే శ్రద్ధగా వినేవాడని అర్థం చేసుకోవాలన్నమాట. జ్ఞానం ఆత్మదర్శనాన్ని సూచిస్తూ ఉంటాయి. కళ్ళు అంటే ముక్కు చూస్తే దానికి ఒక ప్రత్యేకంగా కలిగి ఉంటుంది కదా, ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు అని అర్థం అన్నమాట. దంతాలు ఒకటి పొడవుగా మరొకటి చిన్నగా ఉంటుంది కదా, అంటే మంచి చెడులను సూచించేదిగా ఉందన్నమాట. సాధారణంగా అందరికీ రెండు చేతులు ఉంటే ఈయనకి నాలుగు చేతులు ఉన్నాయి కదా. ఒక చేతిలో వచ్చేసి ఆయన మనకి మోదకం అంటే పట్టుకోవడం జరుగుతుందన్నమాట. మరొక చేతిలో అశ్వతోషిని ఆయన పట్టుకొని కలిగి ఉన్నాడనమాట. మిగతా రెండులో వచ్చేసి రెండు రెండు హస్తాలు వచ్చేసి భక్తుల రక్షణ ఆశీర్వాదాలకి ప్రతీకగా ఉన్నాయి అన్నమాట. వక్షస్థలం అంటే పొట్ట, అంటే సంపద, సుఖ సమృద్ధిని సూచిస్తూ ఉంటుందన్నమాట. పాదాలు అంటే కాళ్ళు, భక్తులకు దారి చూపటం, భూమిని స్థిరంగా ఉంచటం అనేది సూచిస్తూ ఉందన్నమాట. అంటే వాహనం చిన్న ఎలుక, ఇది వినాయకుడి వినయ వినయానికి మరియు హాస్యానికి ఇది ప్రతీకగా ఉందండి. ఇక ఇంతకీ ఈ వీడియోలో వినాయకుడి గురించి అయితే మొత్తం తెలుసుకున్నాం కదా. ఇక మా ఏరియాలో వినాయకుడి గురించి మనం మాట్లాడుకుందాం రండి. మా ఏరియాలో వినాయకుడిని ఈ రీతిగా అయితే ప్రతిష్ఠించారండి. అన్ని జెమ్స్ బిళ్ళలతో అయితే రెడీ చేశారనమాట. ఎన్ని వేల జెమ్స్ బిళ్ళలు వాడుంటారో మీరే గనక కమెంట్లో తెలియజేయండి. ఇకపోతే తీపి కదా, జెమ్స్ అంటే తీపి కదండి, తీపికి సూచికగా ఉంటుంది కదా. ప్రతి శుభానికి ముందుగా మనం తీపిని ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఆ రీతిగా అనమాట. ఇక్కడ కనపడుతున్న వీడియోలో వినాయకుడు చూసారా ఎంత అద్భుతంగా అందంగా ఉన్నారో, అలాగా తీర్చిదిద్దారనమాట జెమ్స్ బిళ్ళలతో. వీడియోలో చూడండి, మీరందరూ కూడా వీడియోని Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జెమ్స్ బిళ్ళలతో తయారు చేసిన వినాయకుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. ఈ వీడియోలో అయితే.